పోలేరమ్మ తల్లికి! గ్రామ తల్లికి! శ్రీ పోలేరమ్మ తల్లికి!
హలో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి <clears throat> happy Ugadi. ఈరోజు మా వదిన వాళ్ళ ఇంటికాడ అయితే పచ్చగా ఆకులు తోరణాలతో బాగా కట్టేస్తున్నారు. ఉగాది పచ్చడి ఎలా చేస్తున్నారంటే ఈరోజు మా వదిన వాళ్ళ ఇంట్లో కనుక్కోబోతున్నాం అన్నమాట. <clears throat> Wow, fruits అయితే రెడీగా ఉన్నాయి ఉగాదికి అయితే.
ఆ తట్టలు పట్టుకో, మళ్ళీ కింద తట్టలు పట్టుకోండి కింద.
చూడండి, ఉల్లిపాయలు కూడా తరుగుతున్నారన్నమాట అంబిల్లోకి. అన్నీ రెడీగా ఉన్నాయి. మా ఊరు వాళ్ళు మొత్తం అయితే అంబిల్లు పోయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ 8 లోపు కంప్లీట్ చేసేయాలని మా ఊరు వాళ్ళందరూ అనుకుంటున్నారు కాబట్టి పూజకు రెడీ అయిపోతుందన్నమాట. ఉగాది రోజున పూజకి రెడీగా ఉంది. ఇంకా లేదు, మా ఇంట్లో వాళ్ళు ఇంకా చేయలే, ఇంకా చేస్తా ఉన్నారు. ఎంత చక్కగా ఉంది చూడండి, పచ్చగా పల్లెటూరు వాతావరణం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. కోళ్ళు కూడా, ఇది మా అన్న వాళ్ళది, మాది మా కోడి కూడా ఉంది. ఇవి కూడా రెండు కోళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఆడైతే పిల్లలు వస్తున్నారు.
హ్యాపీ ఉగాది.
ఓకే, చూసారు మా పిల్లలు కూడా హ్యాపీ ఉగాది చెప్పారన్నమాట మీకు కూడా. అందరూ చూడు ఎంత జమ్మున ఉన్నారో పిల్లలతో పాటు. అందరూ మా పల్లెటూరులో ఇప్పుడు <clears throat> అంబిలి పోవడానికి రెడీగా ఉన్నారన్నమాట మా ఊరు వాళ్ళు మొత్తం. రెడీ అవుతున్నాయి అంబిల్లు గింబిళ్ళు, వేపమండలు అన్ని దోరాలు కడుతున్నారు అన్నమాట. ఓకే, ఇప్పుడు అంబిల్లోకి అయితే పెరుగు. ఈ ఎండకి బాగా అంబిలి తాగితే మంచి చలవ అన్నమాట.
దేవుడు.
అంబిలి. ఓకే.
అప్పుడు ఏ ఇది డాన్స్.
వీడియో తీసింది.
చేజరుగా. హ్యాపీ ఉగాది. హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు అందరికీ. Welcome to my family vlogs. కొత్తగా చూడైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందైతే ఉంటాం మా ఫ్యామిలీ మొత్తం.
బొట్లు పెట్టుకున్నా.
<laughs>